రాష్ట్రంలో మళ్లీ వరికే పెద్దపీట, అరవై ఐదు లక్షల ఎకరాల్లో సాగయ్యే అవకాశం, పత్తి అరవై లక్షల ఎకరాల్లో. వ్యవసాయ శాఖ వానాకాలం కార్యాచరణ ప్రణాళిక. రాష్ట్రంలో ఈ ఏడాది వానాకాలం సీజన్లో రైతులు వరి, పత్తి సాగుకు పెద్దపీట అయితే వేయబోతూ ఉన్నారన్నమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే దీనికి సో ఈ నేపథ్యంలో మొత్తంగా చూసుకున్నట్లయితే రానున్న వానాకాలం సీజన్ కార్య కార్యాచరణ ప్రణాళిక వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. సాధారణం కంటే అధికంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడిస్తున్న నేపథ్యంలో ఒకటి పాయింట్ యాభై కోట్ల ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో ముందస్తు వాతావరణ పరిస్థితులు, గత ఏడాది వానాకాలం సీజన్ స్థితిగతులు కూడా అన్నీ కూడా బేరీజు వేసుకుంటే సో ఈ విధంగా యాసంగిలో మాత్రం వర్షాభావం సాగు అందక ఆశించిన మేర సాగు అయితే జరగలేదు. ఈసారి మంచి వర్షాలే ఉంటాయని అంచనాల నేపథ్యంలో రెండు పంటల గత ఏడాది వానాకాలం సీజన్కు మించి సాగయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈసారి అరవై లక్షల ఎకరాల్లో మనకి వరి, అరవై లక్షల ఎకరాల్లో పత్తి అయితే సాగు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.